ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా బలపడే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాటికి దక్షిణ బంగాళాఖాతం మధ్య భాగంలో వాయుగుండంగా బలపడనుంది. రాగల నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని రాయలసీమ జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తుల వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలోనూ కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. అదేవిధంగా పలు ప్రాంతాల్లో సాధారణం కన్నా రెండు మూడు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.